నెల్లూరు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పై కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మండిపడ్డారు. నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ ఎన్టీఆర్ భవన్లో ఆయన ప్రెస్ మీట్ నిర్వహించారు. ఒరే అనిల్, నీకు లోకేష్ బాబు నెల్లూరుకొచ్చి సమాధానం చెప్పాలా? చింపాంజీ మొహం వేసుకుని నోరు అదుపులో పెట్టుకో అని మండిపడ్డారు. నెల్లూరు పెన్నాలోని ఇసుక మొత్తం దోచుకుని అమ్ముకున్న నీకు లోకేష్ బాబు వచ్చి సమాధానం చెప్పాలా? నీకు ఈసారి నెల్లూరులో సీటు వస్తే నిన్ను 50,000 ఓట్లతో చిత్తు చిత్తుగా ఓడిస్తామన్నారు. రాబోయే ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వమే అని గుర్తుపెట్టుకో అని సవాల్ విసిరారు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి.
అంత తేలిగ్గా నేను వదులుతా అనుకోబాకు. నన్ను కారుతో కొట్టించావు, నేను రోడ్ రోడ్తో కొట్టే రోజు అతి త్వరలో ఉన్నాయని చెప్పి మనం చేస్తాను. ఏదో తమాషా అనుకుంటున్నావు, మాట్లాడితే కుంటోడు కుంటోడు మాట్లాడుతున్నావు. నేను ఒకటే అడుగుతున్నా, నాయుడుపేటలో ఉండే 100 ఎకరాల దగ్గర కాదు అయినా సరే నెల్లూరులో నువ్వు అవినీతిలో నీకు మారు పేరుతో ఉన్న నీ బినామీ లేఅవుట్లైనా పర్వాలే, పెన్నా నదిలో 100 కోట్లు దోచుకున్న ఇసుక దగ్గరైనా పర్వాలే, సరేపల్లి కాలువలో 60 కోట్లు దోచుకున్న కాలువ దగ్గరైనా పర్వాలే, ఎక్కడైనా నువ్వు చేసిన దోపిడీ దగ్గర, నువ్వు చేసిన అవినీతి మీద చర్చకి సిద్ధం. మగాడైతే దమ్ముంటే నాతో రా, టైం చెప్పు, లేదంటే నేను చెప్తా. నీ పాడు మొహానికి లోకేష్ కావాలంటరా? లోకేష్ అవసరం అంటారా నీకు? ఈయనకేదో పెద్ద భాష వచ్చినట్టు ఈయన నేను సెల్ఫ్ మేడ్ మ్యాన్ని, లోకేష్ వాళ్ళ తాత ముఖ్యమంత్రి, వాళ్ళ నాన్న మంత్రి, ముఖ్యమంత్రి, ఆ పేరుతో వచ్చాడు. ఈయన సొంతంగా అయ్యాడంట. ఒరే అనిలా, ఏడెదిగావు నువ్వు? నీ పెదనాయన ఉన్నాడే, ఆయన పేరేందా? బాబా
సుధాకర్.
సుధాకర్ యాదవ్ పాపం చనిపోయాడు పాపం, ఆయన నీకోసం చనిపోయినట్టుంది. ఆయన చనిపోవటం, ఆ వివేకానంద చనిపోయా అంటాడు, బతుకున్నందుకు మెదడు మాడుకునేవాళ్ళం కాదు. ఆయన ఈయన కౌన్సిలర్ పెట్టాడు ఈయన్ని, ఈ అవినీతి పరుణ్ణి. ఇంత అవినీతి పరుడు అవుతాడు ఎవరు అనుకోలే. మీ పెదనాన్న వారసత్వంతో నువ్వు కౌన్సిలర్ అయ్యావు. దాని తర్వాత వివేకానంద రెడ్డి గారు ఎవరో ఎమ్మెల్యే అవుతారని నిన్ను బీసీ పెట్టి నిన్ను ఎమ్మెల్యే చేసిన విషయం ప్రతి ఒక్కరూ తెలుసురా నాయన. నేను సెల్ఫ్ ఆఫ్ మేడ్, నా సొంతంగా పెరిగా. ఎవరు సొంతంగా పెరగకుండా ఎవరన్నా కొలువులు పెట్టి పెడతారా? ఎక్కడ పెట్టినా దొంగలే ఓట్లు, నువ్వు భాగస్వామి ఏమి కోట్లు దోసుకొని రాష్ట్రం అంతా నీటి మంత్రిగా ఉండి ఎక్కడ డెవలప్ చేయకుండా 3,000 కోట్ల పైగా దోచుకున్నటువంటి అవినీతి పరుడు కాదా నువ్వు? మరి మెట్ట ప్రాంతానికేమో సోమశిల హై కెనాల్ నేనే చేశా. ఒరే నువ్వు పని చేయరా, ఇలా ఒక పని చేయను, ఈయనే కాదు రైల్వే స్టేషన్ నేనే కట్టా, పెన్నా అనేది నేనే తవ్వించా, ఇంకా నెల్లూరు చెరువు నేనే తవ్వించా, కలెక్టర్ ఆఫీస్ నేనే కట్టించా. ఏదో నెల్లూరు లేవడబ్బా పోతాయా పురాతనయా? అవన్నీ చెప్పరు నువ్వు, అవి చెప్పరా నువ్వు లాస్ట్గా, అవన్నీ నువ్వు చూసినట్టు చెప్పు. అంటే ఎట్లా నువ్వు మన పెన్నా నువ్వు అమ్మేసావు కదా సగం, అది చెప్పుకో నువ్వు, దానికైతే నువ్వు సరిపోతావు. ఓరి నీ అమ్మ బడవ ఏడపట్టినదిరా నాయన, నాయుడుపేటలో 100 ఎకరాలు ఏంది, ఇక్కడెక్కడ బెనామీ లేంది, బెంగళూరులో షాపింగ్ కాంప్లెక్స్లో ఒక నెలకి 62 లక్షలు బాడుగులు రావటం ఏంది, దుబాయ్లో ఉండే నీ షాపింగ్ కాంప్లెక్స్ ఏంది, ఎక్కడైనా ఆస్తులు నీకా? అదేమంటే సోమశిల హైకెనాల్ నేనే చేశాను. నువ్వు ఎవడు అసలు సోమశిల హైకెనాల్ ఏడుందో తెలుసా నీకు? అసలు దాని గురించి నీకు తెలుసా? దాన్ని చేసిన తెలుగుదేశం. మెట్ట ప్రాంతాలు ఆత్మకూరు, ఉదయగిరి మెట్ట ప్రాంతాలకి ఎత్తిపోతల పథకం కింద దాన్ని తయారు చేస్తుంది. పూర్తిగా కాకపోయినా 50% తెలుగుదేశం చేసింది. మీది పూర్తి కాకుండానే చేతగాని ఆఫ్ టికెట్ ముఖ్యమంత్రి చేత రెండో కాలం శంకుస్థాపన చేశారు ఉత్సవాలు. అసలు ఆ రెండో కాలం ఏడుందో నీ ముఖ్యమంత్రి తెలుసా? అసలు సోమశిల హైకెనాల్ అంటే తెలుసా? ఎత్తిపోతల పథకం అంటే తెలుసా నీ ముఖ్యమంత్రికి? ఎత్తిపోత పథకం అంటే మీ ముఖ్యమంత్రికి ఒకటే తెలుసు. రేపు ఓడిపోయేది ఎత్తిపోతల పథకం అంటారే, రేపు ఓడిపోయేది మాత్రం తెలుసు. అది మూర్చొచ్చి పడిపోతావు పైన పోసుకునేదానికి. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. నువ్వే పెద్ద కింగ్వి, నేను అనుకుంటే ఏమన్నా చేస్తాను, ఏమన్నా చేయగలను, పెద్ద పెద్ద రాజకీయాలు లేకుండా చేశాను. ఎవడరా నువ్వు అసలు? ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? పెద్ద పెద్ద ఎవరు లేకుండా చేసినావు నువ్వు? నీకు లోకేష్ కావాలి పోటీకి? నీకు నీ బతుక్కి లోకేష్ కావాలనా? నీ బతుక్కి లోకేష్ కావాలనా? ఎవడేసిన అభ్యర్థి ఓడిపోయాడు నువ్వు. మా లోకేష్ ఈరోజు ఎక్కడ పోయినా, ఏ ఊరికి పోయినా వేలాది మంది ఈరోజు చుట్టుపడుతున్నారు, ఆయన చూస్తున్నారు, ఆయన మాటలు వింటున్నారు. మర్రిపాడు నుంచి నిన్న నాయుడుపేట దాకా చూస్తే వేల లక్షలాది మంది జనం, ఎక్కడ చూసినా జనం, ఎక్కడ చూసినా జనపోటు అదిరింది నిన్న నాయుడుపేట. అది చూడరా చింపాంజీ అనేది, అది చూసి మాట్లాడు. వాడుకుంటోడు వీడుకుంటోడు కాదు, రేపు నువ్వు అవుతావు రెండు కాళ్ళు అవుటోడివి, అది తెలుసుకో.
నా జాతకం చూపిస్తా. చేడదు నీ జాతకం. జాతకంలో ఏముంది? నీ జాతకం, నీ జాతకాన్ని నీ జీవితాన్ని ప్రజలు ఎప్పుడో చింపేశారు. ప్రజలు చింపేసి అయిపోయింది. నీ జాతకం నీ జీవితం రెండు. నీ జీవితంలో గెలిచేదే లేదు. ఆ జాతకం నీ జాతకం చూడాల్సిన అవసరం మాకు లేదు. నీ జాతకం నేను చెప్తున్నా రాసుకో. నీ జాతకాన్ని నేను చెప్తున్నా రాసుకో. తెలుగుదేశం అభ్యర్థి చేతిలో ఎవరైనా 50,000తో ఓడిపోయేటటువంటి చింపాంజీ అనిల్ అని చెప్పి నేను మనవి చేస్తున్నా. నీకు టిక్కెట్ రావాలని కోరుకుంటున్నా నేను. నీలాంటి అవినీతి పరుడు నీలాంటి నెల్లూరులో లేకుంటే ఎవరు అనిలా శాసనసభ మండలి దేవస్థానం లాంటి శాసన మండలిలో చదువుకున్నాడు నువ్వు, సిగ్గు లేకుండా ప్యాంటు జిప్పు ఇప్పుతావా నువ్వు? ప్యాంటు జిప్పు ఇప్పుతావా నువ్వు? శాసన మండలి ఎవరన్నా అడిగితే చెప్తారు, నువ్వు శాసనసభ్యుడివా? రోడ్డు రోమయా, రోడ్డు రోమే చేసే పని శాసన మండలిలో చేసావు, దేవస్థానంలో జిప్పు చూపించావు. అటువంటి దుర్మార్గుడు నువ్వు. చింపాంజీ అనిల్, చింపాంజీ అనిల్, ఒరే నిన్ను సిల్లీ ఫెలో అని లోకేష్ ఊరకే అనలా. నువ్వు సిల్లీ ఫెలోవే. నువ్వు 15 రోజులు లేకుంటే 10 రోజులు నెల్లూరులో ఉంటావు, 20 రోజులు మద్రాసులోనో లేకుంటే కేరళలో ట్రీట్మెంట్ తీసుకుంటుంటావు గొంతుకి. మరి ఏం జబ్బో అది మా తెలియదు, గొంతుకి ఏం జబ్బో మా తెలియదు. కొత్తగా మరి నడువులు కూడా తీసుకుంటున్నావంట, మరి అది ఏం జబ్బో నాకు తెలియదు అని నువ్వు చెప్పాలి. సరే, నీ జబ్బులు నాకెందుకులే, మరి తప్పు కదా. నీకెట్టా టిక్కెట్ రాదని జిల్లాలో నేనే మగాడు అనిపించుకోవాలి, లోకేష్ బాబుని తిట్టాలి, అందరి చేత తిట్టించుకోవాలి, నేను ఒక్కటే పోరాడుతున్నాను అనే భావన తెచ్చుకోవాలని చాలా తాపత్రయపడుతున్నావు పాపను. కానీ అంత చెడ్డ పేరు తెచ్చుకున్నటువంటి వరస్ట్ ఎమ్మెల్యే రాను ఒరేయ్ చింపాంజీ మొహోడా.
లోకేష్ ఎక్కడా, నువ్వెక్కడా? లోకేష్ పోటీ చేయమంటావా? నీ పోడు మొహానికి లోకేష్ కావాలా? నెల్లూరులో ఎవరు వేసినా 50,000తో ఓడిపోతావు దరిద్రుడా. నీ మాటలు నువ్వు 50,000తో ఓడిపోతావు. ఆ సిల్లి ఫెలో, నువ్వు ఒక మనిషిగా మాట్లాడుతున్నావు నువ్వు ఈరోజు. మొన్నేమో నేను కాదు నా మీదకి ఒక రాజమాత వస్తుంది అన్నాడు. మరి వాళ్ళు ఏమి తిట్టారో ఏమో ప్యాంటు తడిసిపోయింది దీనికి. నిన్న ఉదయానికి మాట మార్చి నారాయణ గారి కూతురు అన్నాడు. నారాయణ గారి కూతురు మహారాణి అంటే అవుతుందండి చెప్పండి? ఏమంటే యువరాణి అవుద్ది, లేకుంటే ఈయన చిన్న అమ్మాయి. ఆ అమ్మాయి నీ ప్యాంటు నేను నీకు దమ్ముంటే, నువ్వు మగాడివైతే ఆ మహారాణి పేరు బయట పెట్టు. నీ ప్యాంటు తడిసిపోయింది, పెట్ట ఆరిపోయి ఉంటుంది, దాన్ని ఎండబెట్టుకొని ఆ మహారాణి పేరు బయట పెట్టమని నేను ఛాలెంజ్ చేస్తున్నాను. చుట్టూ తిరుక్కుంటుంటావు. ఎక్కడ పనిచేసావు, ఏ పని చేసావు? లోకేష్ గారు రేపు నెల్లూరుకు వస్తే ఈ పరిగిమాలోడితో వచ్చి ఆయన ప్రమాణం చేయాలి దేవాలయంలో. ఒరే చింపాంజీలా, నిన్ను ఎన్నిసార్లు పిలిచాను నేను శివాలయం రమ్మని? నిన్ను శివాలయంకి రమ్మని పోయిన సంవత్సరం పిలుస్తున్నా. ఇళ్ల మీద వేసిన కేసు కడతా ఆ నుంచి మొన్న బ్రాంది షాప్, బ్రాంది ఏంది బార్లు దాకా పిలిచా. ఇప్పుడు వచ్చావంటారు నువ్వు? ఒక్కరోజున వచ్చావు నువ్వు గుడికి? నేను చెప్పా, నేను నా భార్య బిడ్డలతో వస్తా, నువ్వు రా. రాలే నువ్వు. అవినీతి పరుడు నువ్వు, డబ్బులు తీసుకున్నా అవినీతి పరుడు నువ్వు, రాలేవు. నువ్వా మా లోకేష్ గారిని పిలిచేది దేవస్థానానికి? నువ్వే నీ హాఫ్ నాలెడ్జ్ ముఖ్యమంత్రి ఉన్నాడు. భాష ఆయన నేర్పిండి. ఈ మధ్యన కూడా ఏదేదో మాట్లాడుతున్నాడు భాష, అది ఒకే భాష 10 సార్లు చూపించారు. అది నేర్పించు నువ్వు. నువ్వు ఎన్ని చేసినా నీకు టికెట్ రాదు. నీకు టికెట్ రావాలని నేను కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా, మా పార్టీ అంతా కోరుకుంటుంది మనస్ఫూర్తిగా. ఎందుకంటే నిన్ను 50,000తో ఓడించాలని కసిగా ఉన్నాం మేము, కసి. నేను వైసీపీ కార్యకర్తలు కూడా చెప్తున్నా, అనిల్ ఆల్రెడీ మద్రాస్ ఇల్లు కొనుక్కో ఉన్నాడు, నెల్లూరులో ఇల్లు ఉంది, బెంగళూరులో షాపింగ్ కాంప్లెక్స్ నెలకు 62 లక్షల రూపాయలు రెంట్లు వస్తాయి. నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను ముందే చెప్తున్నాను, ఎట్లా వెళ్ళిపోతాడు? కార్యకర్తలారా ఆలోచించుకోండి, మీరెట పోవాలి.
కార్యకర్తలు ఆలోచించుకోమంటున్నా, మీరు ఎట్ట పోవాలో, మీరు ఏ ఊరు పోవాలో ఎక్కడ పోవాలో మీరు తెలుసుకోండి ముందు. నీకు చేసిన కార్యకర్తలు 15 సంవత్సరాలు ఈరోజు ట్రంక్ రోడ్లు అల్లాడుతున్నారు. మా గతేంది, ఈడేమో పారిపోతా అంటుండే, ఉన్న డబ్బంతా దోచుకునే ఈడంట శ్వేత పత్రం రిలీజ్ చేస్తా అంట. శ్వేత పత్రం, ఏం శ్వేత పత్రం రిలీజ్ చేస్తావు?